అనంతపురం జిల్లా తాడిపత్రిలో రాజకీయ ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. టీడీపీ నేతలు దాడిలో గాయపడ్డ వైసీపీ నేత బాబును పరామర్శించిన అనంతరం తాడిపత్రికి చెల్తున్న మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి బరిలోకి దిగడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తకరంగా మారింది. తాడిపత్రి సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద టీడీపీ కార్యకర్తలు ఆయుధాలు, రాళ్లతో వీరంగం సృష్టిస్తున్నారు. ఈ నేపథ్యంలో శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా పోలీసులు ముందు జాగ్రత్తగా కొండాపురం వద్ద పెద్దారెడ్డిని నిలిపివేశారు. తాడిపత్రిలోని వెళ్లి వద్ద పోలీసులు ఆంక్షలు విధించగా పెద్దారెడ్డి వారితో వాగ్వాదానికి దిగారు. చివరికి పోలీసులు ఆయన్ని ప్రివెంట్ అరెస్ట్ చేసి తిమ్మంపల్లికి తరలించారు. ఈ ఘటనతో తాడిపత్రిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది.
బండి తీసుకురామా.
అతను రమ్మని. అనంతపురం పోయేది ఈడీడి తిరిగేదానికి ఇలాంటి పర్మిషన్ లేదు. లేదు, నాకు కూడా సార్, మీరు కూడా చేయాలని రెక్కి చూసుకోవచ్చు.
పెద్దారెడ్డి గారు తాడిపత్రి టౌన్లోకి వచ్చేదానికి పర్మిషన్ పెట్టాలా? పర్మిషన్ పెట్టిన తర్వాత ఆఫీసర్స్ కన్సిడర్ చేసిన తర్వాత పంపించాలా?
ఓ బా, ఎన్ని రోజులు మళ్ళా రేపన్నా దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? మీరే జిల్లా పై ఆఫీసర్లు చెప్తాను. కొండాపురం కాడ ఉన్నారు వాళ్ళు ఉన్నారు. కొండాపురంలో నిలబెట్టుకున్నాం.
వీటికి పోయి మళ్ళీ పోదాం. ఈ దాంట్లో.